నమస్కారం, welcome to Mohan T V. గత ముప్పై సంవత్సరాలుగా న్యూమరాలజీ రంగంలో ఉండి ఎంతో మంది ప్రముఖులకు, సెలబ్రిటీస్ కు, పొలిటీషియన్స్ కి వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు హెల్ప్ చేసి వాళ్ళ పేర్లలో కానీ వాళ్ళ జీవితంలో చిన్న కరెక్షన్ చేయడం ద్వారా వాళ్ళు ఎంతో సక్సెస్ పొందడానికి కారణమైన ప్రముఖ న్యూమరాలజిస్ట్, సంఖ్యా విశారద, సంఖ్యారత్న dr khironn nehuru ఎంబీబీఎస్ గారు ఈ రోజు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు మాట్లాడదాం. నమస్కారం కిరణ్ నెహ్రూ గారు, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా, బాగున్నానమ్మా.
చాలా మంది పేర్లలో, మగవాళ్ల పేర్లలో వందలో కనీసం ముప్పై నుంచి నలభై పేర్లైనా శ్రీనివాస అని ఉంటూ ఉంటాయి. చాలా మందికి మనం చూస్తూ ఉంటాం. ఆ వాళ్ళని శ్రీను అని, సీనా అని ఇట్లా చాలా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ తో పిలుస్తూ ఉంటారు, నిక్ నేమ్స్ తో. ఆ పేర్లు ఎంతవరకు పిలవచ్చు? ఆ పేరు వాళ్ళకి ప్లస్సా మైనసా?
అమ్మా, ఇది కలియుగం దైవం శ్రీనివాసుడి పేరు. దేవుడైతే శ్రీనివాస, నైన్ లెటర్స్. నైన్ అంటే కుజుడు, డబ్బు, నైన్. నంబర్ ట్వంటీ త్రీ వస్తుంది. ట్వంటీ త్రీ అంటే Ratan Tata, Rahul Bajaj, L K Advani, Jayalalithaa, collection king, five, always in money, happiness. So మనం ఎప్పుడు దేవుళ్ళతో పోల్చుకోకూడదు. ఇప్పుడు పురుషోత్తమ, అర్జున, భీమా, దుర్యోధన, మనం ఏమనిస్తాం? మనం పురుషోత్తం, అర్జున్, భీమా, భీమ్, అర్జున్, అర్జున అనం మనం కట్ అయిపోతుంది. ఆ ఏడు కట్టడం వల్ల అదృష్టం కట్ అయిపోయింది. సో శ్రీనివాసాలో నైన్ లెటర్స్, శ్రీనివాస్ అని పిలిస్తే ఎయిట్ లెటర్స్. ఈ ఎయిట్ లెటర్స్కి చాల్డియన్ సిస్టంలో ట్వంటీ టూ నంబర్ ఉంది. ఇది ఎయిట్ అంటే శని, ట్వంటీ టూ అంటే రాహు. రాహు శని కలయిక. సార్ మేము కలియుగ దైవం పేరే పెట్టుకున్నాం సార్. సార్ ఎలా పిలుస్తారు సార్ అంటే, సార్ నన్ను కొంతమంది శ్రీను అంటారండి. శ్రీనులో ఒక అయ్యు, ఒక అయ్యు. ఒక అయ్యు అంటే ఏంది? తలకిందుల జీవితం. మనం అలా డిస్కస్ చేసాం. ఒక అయ్యు ఉన్న చిరు, సూరి, యువి, పులి సినిమా, నిప్పు సినిమా ఆడలే. సో శ్రీనులో కూడా అయ్యు. సో శ్రీనులో అయ్యువే కాకుండా ఆరు మూడు ఎఫెక్ట్ ఉంది. ఏ శ్రీను అన్నా కానీ ఆరు మూడు ఎఫెక్ట్ వల్ల డబ్బు నిలబడదు, కోపం ఎక్కువ, అతనే దేవుడు, అతనే రాక్షసుడు. ఏ శ్రీ, నేను కనీసము ఒక నలభై యాభై వేల మంది శ్రీనులను చూశానమ్మా. ఏం పేరంటే శ్రీనివాసరావు. ఎలా పిలుస్తారంటే శ్రీను అంటారండి. సీను అంటారు. సీను అంటే ఎస్ఈఎన్ అంటే పదహారు పడిపోవడం, ఎస్ఆర్ఐఎన్యు అంటే పన్నెండు తలకిందుల జీవితం. ఈ రెండు కూడా డిఫెక్ట్సే, శ్రీను, సీను, శ్రీను. అందుకే నేను బోయపాటి శ్రీను ఎక్కడ బ్రేక్ చేయొద్దండి, ఇలాగే వాడుకోండి. సో టూ థౌజండ్ సిక్స్లో తులసి సినిమా ఆగిపోయినప్పుడు ఆ పిల్లోడు క్లైమాక్స్ పెద్దోడు అయిపోతాడు, కొంచెం ఎయిట్ నైన్ మంత్స్ ఆగిపోయింది. రామానాయుడు గారు నాన్నగారిని నన్ను పిలిచినప్పుడు ఇద్దరం పోయాం టూ థౌజండ్ సిక్స్లో. క్లైమాక్స్ నాకు డైరెక్టర్కి అండర్స్టాండింగ్ కుదరట్లేదు, నువ్వు ఆ అబ్బాయిని పిలిపిస్తాను బోయపాటి శ్రీను, కొంచెం కరెక్షన్స్ ఈ అబ్బాయికి. తులసి సినిమా టీయూఎల్ఏఎస్ఐ పెట్టారు వాళ్ళు, మేము హెచ్ యాడ్ చేసాం. హెచ్ యాడ్ చేసి మళ్ళా క్లాప్ కొట్టి మళ్ళా రామానాయుడు గారు బోయపాటి శ్రీను కూర్చొని మాట్లాడుకొని క్లైమాక్స్ ఓకే చేసేసుకున్నారు. ఆయన చెప్పింది ఓకే చేసేసాడు. ముప్పై మూడు కోట్లు ఆ కాలంలో టూ థౌజండ్ సిక్స్లో. సో మళ్ళీ బలాదూర్ సినిమా కూడా ఎవరు కొనట్లేదని పిలిచారు మమ్మల్ని. ఈ సినిమా అమ్మేసుకుంటే నేను మీకు అడిగినంత అమౌంట్ ఇస్తాను అంటే మేము మా బిఏఎల్ఏ డియుఆర్ పెట్టారు, మేము బిఏఎల్ఏ డిహెచ్ఓఆర్ పెట్టాం, మళ్ళా దోర్ అని. అది ఎవరో కొన్నారు, వీళ్ళు సేఫ్, మన వాళ్ళు సేఫ్, కొన్నోళ్ళు దెబ్బతిన్నారు, సినిమా పెద్దగా ఆడలేదు. బట్ మేమేమంటే ఆయనకి అమ్మేటట్టు పెట్టించాం. సో అది సేఫ్ అయిపోయినారు వాళ్ళు, సేఫ్. సో అప్పుడు మాకు బ్లాంక్ చెక్ ఒకటి ఇచ్చారు, కోటి రూపాయలు రాసుకోమని. మేము టెన్ థౌసండ్ రాసుకున్నాం. మీరు పెద్దోళ్ళు, మీరు చేతిలో ఇవ్వడం మాకు అదృష్టం సార్. సో మంచి రిలేషన్ ఉండేది రామానాయుడు గారితో, దాసరి నారాయణరావు గారితో. సో ఆయన న్యూమరాలజీ బాగా పిచ్చారు దాసరి నారాయణ. ఆయన చెప్పారు మోహన్ బాబు గారి పేరు భక్తచలం నాయుడు నుంచి మోహన్ బాబు థర్టీ సెవెన్లో పెట్టాను, ఆయన స్టార్ అయ్యాడు. నా కొడుకు స్టార్ ఎందుకు కాలేదు? అరుణ్ కుమార్. అరుణ్ అంటారు కాబట్టి కాలేదు. అరుణ్ అంటే ఫోర్ చీకటి, సో ఫోర్ అంటే చీకటి. శ్రీనివాస్లో twenty two number four. So ఏమంటే కష్టం ఎక్కువ ఉంటుంది, ఫలితం తక్కువ ఉంటుంది. ఒక డిఫెక్ట్ అమ్మ శ్రీనివాస్లో. పైథాగరస్ సిస్టంలో ఏమంటే శ్రీనివాస్లో ఐఐఏ ఉంది. ఎవరి పేరులో ఐఐఏ ఉంటే అర్లీ డెత్ ఉంటుంది. డెత్ అనేది చచ్చిపోవడమే కాదు, ఆర్థికంగా చచ్చిపోవడం, హెల్త్లో డౌన్ అయిపోతుంది, బాగలేదు రా అంటుంటాం. లేదా రిలేషన్స్, అన్నతమ్ముళ్ళకి, భార్యాభర్తలకి, అక్క చెల్లికి, వీళ్ళకి రిలేషన్స్ బ్రేక్. సో శ్రీనివాస్లో ఐఐఏ, ఇలా ఐఐఏ ఉండి నిజంగా చచ్చిపోయిన వాళ్ళలో శ్రీహరి, శ్రీహరిలో కూడా రెండు ఐలు ఒక ఏ. ఈ రెండు ఐలు ఏ మాత్రమే చెప్తున్నానమ్మా, ఇంకొక ఏ ఇంకొక ఐ ఉంటే కాదు. I I A మాత్రమే ఉన్న సావిత్రి, సిల్క్ స్మిత ఐఐఏనే. మొన్న ఒక యాంకర్ కూడా శ్రీవాణి కూడా యాక్సిడెంట్ అయింది. నేను ఎస్ఆర్ఐ విఏఎన్ఐ రెండు ఐలు ఒక A. So I I A is for death. Death చూపిస్తుంటుంది, యాక్సిడెంట్స్ అవ్వచ్చు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, డబ్బంతా కూడా కొట్టుకొని పోవచ్చు. అండ్ యూజువల్గా ఈ ఐఐఏ ఉంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లోపలే they will die యూజువల్గా. సో మేము చేస్తున్నాం మ్యాక్సిమం ఇలా ఐఐఏ లేకుండా పేర్లు సెట్ చేస్తున్నాం. అందరూ బాగుండాలి, మన క్లయింట్స్ అందరూ బాగుండాలి. ఎన్ని అంటే ఒక పేరుని వంద రకాలుగా చెక్ చేస్తాం. ఒక పిలిచే పేరులో రెండు ఈలు రెండు ఏలు ఉండకూడదు, ఒక ఐ ఒక యు ఉండకూడదు, ఒక ఐ ఒక యు ఒక ఏ ఉండకూడదు, ఐఐఏ ఉండకూడదు. ఇన్ని జాగ్రత్తలు తీసుకుని పేరు పెడితేనే ఇలా బిల్డింగ్ ఎంత దగ్గర కట్టుకోవచ్చు, ఇన్ని ఎంత అప్పుడు మనం హ్యాపీగా ఉండొచ్చు. పిల్లర్సే బాగాలేకపోతే బిల్డింగ్ కూలిపోతుంది. సో చిన్న పిల్లలకి పేరు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్త. చాలా మంది ఏమంటే ఊకే వాట్సాప్ పెట్టేస్తారు, ఈ పేరు అనుకుంటున్నాం సార్, ఈ పేరు అనుకుంటున్నాం సార్. మనం కనేది ఒక్కరినో ఇద్దరినో. సో ఖచ్చితంగా ఆఫీస్కి రండి. ఇది కాంచాయనం కర్మ విమోచనం. ఫీజు కట్టి ఆనందం, ఎందుకంటే నేను స్టాఫ్ శాలరీస్ ఇవ్వాలి, బిల్డింగ్ రెంట్స్ కట్టి ఇవన్నీ ఉంటాయి కాబట్టి. చాలామంది ఏమంటే వాట్సాప్ పెట్టి కరెక్షన్ ఇచ్చేయండి అంటారు. అట్లా రోజుకి రెండు మూడు వేల మంది పెడతారమ్మా. ఒక్కరికో ఇద్దరు కంటే మనం మనస్ఫూర్తి చేయొచ్చు, బట్ ఫీజు తీసుకొని చేసినప్పుడు మన హెల్త్ పాడవుతుంది. అండ్ చాలాసార్లు నేను అట్లా చేసి ఆరోగ్యం దెబ్బ కొట్టించుకున్నా. But so now very particular, చిన్న ఫీజు అన్న కట్టి చేసుకోండి, లైఫ్ అంతా ఆనందంగా జీవించండి. నేరుగా రావాలంటే మణికొండలు అందుబాటులో ఉంటాను. ఆన్లైన్ అయితే డైలీ కరెక్షన్స్ చేస్తూనే ఉంటాము. నేను ఇచ్చే స్పెల్లింగ్ వాడుకోండి, lucky number, lucky colour, cell phone number ఎలా ఉండాలి, వెహికల్ నంబర్ ఎలా ఉండాలి, సంతకం ఎలా చేయాలి, ఏ స్టోన్స్ వేసుకోవాలి, అన్నీ చెప్తా. కాబట్టి ఇవన్నీ ఫాలో అయితే మీ లైఫ్ అంతా కూడా మీరు ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారు with long life span. God bless you all అండి.
సార్, చాలా మంది మిమ్మల్ని కలవాలి అనుకుంటున్నారు. మీ అపాయింట్మెంట్ ఎలా దొరుకుతుంది? మిమ్మల్ని ఎలా కలవచ్చు?
తప్పకుండా. సో నన్ను కలవాలనుకునే వాళ్ళు, సో అందరు కూడా ఫస్ట్ ఒక మంచి విషయం చెప్తాను. సో డైరెక్ట్గా అపాయింట్మెంట్ తీసుకునే వాళ్ళు స్క్రీన్లో కనిపించే నంబర్స్ కాల్ చేసి, నేను తిరుపతి, కర్నూలు, హైదరాబాద్లో అందుబాటులో ఉంటాను, అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. కొంతమందికి సందేహం ఉంటుంది, అంటే ఇప్పుడు లైఫ్ బాగుంటుంది, ఇప్పుడు బాగుంటారు, ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా, అడ్డంకులు ఉన్నాయా, యాక్సిడెంట్స్ ఉన్నాయా, ప్రమాదాలు ఉన్నాయా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను చెప్పే వాట్సాప్ నంబర్స్కి వాట్సాప్ చేస్తే మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లో నేను రిప్లై ఇస్తాను. మీ పేరు బాగుందా లేదా, ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వస్తాయా రావా. నేను మీ పేరులో మంచి నంబర్స్ ఉన్నాయంటే మీరు అదృష్టవంతులు, రాంగ్ నంబర్స్ ఉంటే వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో ఫస్ట్ మీ గురించి వినండి, విన్నాకే బాగున్న వాళ్ళు నా అపాయింట్మెంట్ అవసరం, వాళ్ళైన వాళ్ళు అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. Full name, calling name, date of birth. నా personal WhatsApp number nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second WhatsApp number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine. Last WhatsApp number double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven. So reply కోసం వెయిట్ చేయండి, రిప్లై ఇవ్వలేదని మళ్ళా మళ్ళా ఎంక్వైరీస్ పెట్టకండి. మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల రిప్లై ఇస్తాను. గాడ్ బ్లెస్ you all అండి.
చూసారు కదా dr khironn nehuru గారు చెప్పిన సజెషన్స్ మీకు కూడా ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.